మద్యపాన నిషేధం అన్నారండి. మరి బార్బర్కి టెన్ థౌజండ్, మరి ఆటో డ్రైవర్ టెన్ థౌజండ్ అంటున్నారు. అట్లా అందరికి ఇస్తున్నాడు. ఆయన సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాడు. మరి వీళ్ళు మొన్నటిదాకా నూట పది రూపాయలు తాగిన ముందు ఇవాళ రెండు వందల పది పెట్టి కొనుక్కొని తాగుతున్నారు. నెలకు మూడు వేల రూపాయలు వీళ్ళకి భారం పడింది కదా. సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు వీళ్ళు వీళ్ళకి ఖర్చు పెరిగిపోయింది. అంతకుముందు సంవత్సరానికి నలభై వేలు అయ్యేది, ఇప్పుడు వీళ్ళ సంవత్సరానికి మొత్తం మీద చూస్తే ఎనభై వేలు అవుతుంది. ఆయన పదివేలు ఇస్తున్నాడు అంటే ముప్పై వేలు వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా లాక్కున్నట్టేగా. మరి మద్యపాన నిషేధం అన్నారు, తాగకుండా ఎవరు ఉండలేరు. తర్వాత అయినా ఫైవ్ స్టార్ హోటల్లో, బార్లలో, సిటీల్లో పెడతానంటున్నాడు. ఆడ ఉన్నప్పుడు ఎవడైనా వెళ్తాడు కండి. ఇవాళ వెళ్ళకపోతే రెండు రోజులు అయినాక వెళ్తావు, వెయ్యి రూపాయలు తీసుకొని. ఆ వెయ్యి రూపాయలు తాగొచ్చి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పనికి పోను. అప్పుడు నువ్వు ఇచ్చి నువ్వు పెట్టిన దానివల్ల ఉపయోగం ఏముంది?
సో అంటే ఆయన ఇచ్చిన డబ్బుల్ని కేసుల రూపంలో మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారంటారా?
కేసుల రూపంగా పోతున్నాయి. మరి డైలీ ముందు తాగి అతనికి ఒక క్వార్టర్ తాగితేనే వంద రూపాయలు పెరిగిందండి. నూట పది రెండు వందల పది అయింది. రెండు క్వార్టర్లు తాగితే రెండు వందలు, నెలకు ఆరు వేలు. మరి ఆటో డ్రైవర్ అన్నా నాకు తెలుసు సామాన్యంగా పగలో తాగుతారు ఒక క్వార్టర్, రేతిలో ఒక క్వార్టర్ తాగుతారు. వాళ్ళు ఒకసారి ఎక్కువ తాగి పడిపోరు. వాళ్ళు పద్దాకలు నైంటీ నైంటీ వేస్తూ ఉంటారు. తెల్లారి ఎనిమిదింటి కాంచి రేత్రి తొమ్మిది పదింటి దాకా వాళ్ళు తేపకు నైంటీ వేస్తూనే ఉంటారు, తోలుతూనే ఉంటారు. మరి వాళ్ళకి నెలకు ఆరేళ్ళు రేట్లు పెంచినందువల్ల పెరిగిపోయింది. ఆయన ఇచ్చే పదివేలు సంవత్సరానికి, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల మీద యాభై వేలు ఇస్తే వీళ్ళు రెండు లక్షలు కట్టాల్సి వస్తుంది.
సో ఇచ్చేది యాభై వేలు అంటే ఇచ్చేది ఒక కొంత అయితే తీసుకునేది నాలుగు వంతులు అంట.
మూడు మూడు వంతులు ఎక్స్ట్రా. మరి దానివల్ల వీళ్ళకి ఏం ఉపయోగం పడుతుందండి అది పథకం? వీళ్ళు ఆయన ఇచ్చే పథకాలు ఉపయోగం లేదుగా. సరే అప్పు తీసుకొచ్చి ఇస్తాడు వీళ్ళకి. అట్లా ఎన్నాళ్ళు ఉన్న అప్పులు తీసుకొచ్చి ఇవ్వాల్సిందేనా? మనకంటూ ఒక ఆదాయం ఉండాలి కదా. ఇప్పుడు కూర్చొని తింటే కొండలే కరిగిపోతాయి. నువ్వు ఇచ్చే పదివేలు ఎన్నాళ్ళు వస్తాయి? తర్వాత మా నా పరిస్థితి ఏంది? ఉపయోగం ఏముందండి నువ్వు ఇచ్చిన? అసలు నాకు డైలీ ఒక ఆదాయం ఉండేటట్టుగా పది మందికి ఉపయోగపడేలా ఏదన్నా ఇందాక అన్నట్టు కొంచెం ప్రాజెక్టులు కానీ ఏయోడు తనకి ఏయోడు పది మందికి ఉపయోగపడే తీసుకొస్తే బాగుంటుందండి. ఇందాక మా అన్నయ్య అన్నట్టు తలలేని మొండి ఎందుకండి ఇంకా? లేకపోతే చెట్టు ఏరులు నరికినాక చెట్టు ఉండదుగా. అలాంటి రాజధాని చంపేస్తే ఇక అసలు ఆంధ్ర ఏం ఏం ఉండదండి. మళ్ళీ మరో బీహార్ అయిద్ది. ఈయన పథకాలు మూడు నాలుగు రోజులు ఖర్చులకు వస్తాయి, తర్వాత ఇది పిచ్చెక్కిద్ది. మొన్న హైదరాబాద్ ప్రియాంక రెడ్డికి మళ్ళీ ఇక్కడ మామూలుగా ఎవరికైనా ఏలు ఉంగరం అంటే చేయి నరికిపోతారు, మెడలో చైన్ ఉంటేనే తలకాయ నరికిపోతారు. బీహార్ వాడు నరికాడో తెలియదు, మన ఆంధ్ర వాళ్ళు నరికారో తెలియదు. ఈ ఇప్పుడు ఉన్న గవర్నమెంటు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరి కోసం అని ప్రజల కోసం అయితే చేయట్లే. అది
ఒక వైసీపీ కార్యకర్తగా మీకే గవర్నమెంట్ నచ్చట్లేదు అయితే.
ఎందుకనో ఫస్ట్ నుంచి కూడా మేము అనుకున్న అంచనాలకి రాలేదండి.
ఇప్పుడు నేను మంచిగా చెడా అని నీ గురించి చెప్పించుకోవాల్సిన అవసరం నాకేముంది? నేను సీఎం జ jagan గారు ఉన్నాడు, ఆయన పరిపాలన చేసుకుంటూ వెళ్తుంటే పది మంది చూస్తూ ఉండి పర్లేదు బాగానే చేస్తున్నాను అంటున్నారు అనుకుంటాము. అసలు రాగానే ప్రజావేదిక కూల్చారు, ప్రతి ఒక్కడికి ఒక రాయి ఇచ్చినట్టు అయిందండి. ముడ్డు కడుక్కుంటాం చేత చేతకానివాడు కూడా jagan చేసింది తప్పు, అది కోల్చడం తప్పు అని అనిపించుకున్నాడండి. అది అక్కడే ఫిఫ్టీ పర్సెంట్ బ్యాడ్ బ్యాడ్ వచ్చేసింది. దానికి సంబంధించిన వేదిక నీ ఇంటికాడ ఒకటి కట్టుకొని నువ్వు రన్ చేసుకోవచ్చు ఆయన మీద ఇష్టం లేకపోతే. మరి అక్కడ పచ్చగా ఒక వంద మంది అన్నా క్యాంటీన్ ఉంది, ప్రజా సమస్యలు చెప్పుకునేవాళ్ళు. మొన్నటిదాకా మా కళ్ళతో చూసాం. ఇలా అదంతా నిర్మానుషం అయిపోయింది. అన్నా క్యాంటీన్ లేవు. మరి లేబరు పనికి పోయిన వాళ్ళు ఓ రకంగా ఆ పొగులు సాయంత్రం దాకా కష్టపడింది. అటు బార్లోకి వెళ్తే రెండు వందలు అయిపోతుంది, ఇటు అన్నం తిందామంటే వంద అయిపోతుంది. ఇంటికి పోయేసరికి వచ్చి చెప్పే చివరికే మొన్నటిదాకా సింపుల్ అండి, మొన్నటిదాకా ఐదు వందల రూపాయలు పని చేసుకుంటే ఒక రెండు వందల యాభై రెండు వందల ఇంటికి తీసుకెళ్ళాడు ఐదు వందల్లో. ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఇటు పిచ్చెక్కిపోతుంది. ఆటో ఛార్జీలకి వాడు ఒక పూట పోయిన దానికి మందుకి అయిపోతుంది. ఏ రోజుది ఆ రోజే. రేపు పని దొరకలేదు అనుకోండి, ఇక వాడికి మొన్న అంటున్నారు ఇంట్లో తెపాలలో కాగులు లాంటివి ఏదన్నా రెండు వందలు మూడు వందలు పెట్టుకొని ఆ పూట పని గడుపుకుంటున్నాం, అటు బతకాల్సి వచ్చింది మేము. ఇవి కాకుండా ఏదారు నెలల నుంచి ప్రతి ఒక్క కుటుంబం ముప్పై నలభై ఏళ్ళు చేబదులు తీసుకొని, లేకపోతే ఏదన్నా చిన్న ఉంగరం ఉంటే తా గొలుసు ఉంటే ఆడదాని మెడలో తాడు ఉంటే ఇవన్నీ తాకట్టు పెట్టుకొని మొన్న ఇసుక లేని టైంలో ఒడ్డున పడ్డాం అంటున్నారు. ఇప్పుడు ఆ బంగ ఆ గోల్డ్ బయటికి తెచ్చుకోవాలంటే వాళ్ళు ఇంకొక ఆరు నెలలు కాదు, వాళ్ళు వాళ్ళు నా నాకు తెలిసి అయితే తేలేరు. అది చేసిన డబ్బులేమో తినడానికి తాగడానికి సరిపోతాయి. వాడు ఆ రెండు కాసులు మూడు కాసులు ఏమైనా తాకట్టు పెడితే అది తాకట్టు కొట్టాడికి వెళ్ళిపోయినట్టే, అది తేలేరు వాళ్ళు. మందు ద్వారా వీళ్ళు గొల్లైపోయారండి. వీళ్ళ సంపాదన అంతా దానికి తినడానికి దానికి సరిపోయిద్ది. వాళ్ళు ఎన్నాళ్ళు ఉన్నా అక్కడ తిప్పబడాల్సిందే. ఈయన ఇచ్చిన పదేళ్ళు నాలుగైదు రోజుల్లో అయిపోతాయి, కనపడవు. ఇక అది ఒకటి ఇట్నే కొన్ని కొన్ని ఎందుకనో ఆయన ఎన్ని ఇచ్చినట్టే ఉంటుంది. కానీ మనం ఇంత ముందర నెలకు పదివేలు అయ్యేది ఇప్పుడు ఇరవై వేలు ఖర్చు పెరిగింది. ఉపయోగం అంటే పన్నెండు నెలలకు మనకి లక్ష రూపాయలు డబుల్ ఖర్చు అవుతుంది. ఆయన ఇస్తే ఆయన పథకాల ద్వారా ఏమైనా ముప్పై వేలు ఇరవై వేలు లేకపోతే ఇంకో పథకం మనకి ఎక్కువ ఉంది ఇంకో పదివేలు మనకి కలిసిన టోటల్కి వచ్చేసరికి అంత ముందు సంవత్సరం అతను సంపాదించుకుని లక్ష సంపాదించుకుంటే ఇప్పుడు అతను ఈ సంవత్సరం ఏం సంపాదించుకోలేడు. ఎంత ఓపికగా ముందు ఆగేవాడు మామూలుగా వాడు పని అయిపోయి షాప్ కాడికి పోయి తెచ్చుకొని గ్లాసులో పోసుకొని మింగింది ఆగే వాడికి ఆత్రం ఆగదు.
ఏమండి ఈయన చెప్పిన ఆరోగ్య టెస్టులు ఈ అసలు ఇవన్నీ వాడికి అంత సహనం ఉంటుందా? అవసరమైతే ఆ షాప్లో ఉండండి ఒక పొడి పొడిచేయరా, జైలు పడడానికి కూడా సిద్ధమే అంటారు. మందుకు కూడా అనేది తిప్పలైతే ఎట్టండి, డబ్బులు ఇచ్చింది కాక ఆరోగ్యం మళ్ళీ డాక్టర్లు ఇవన్నీ కుదరవండి. ఇవన్నీ మరి చూద్దాం, ఆయన పెట్టాడు మరి కామెడీ ఉన్నాయి. మరి మన పది పదమూడు జిల్లాలకి చుట్టూ పక్క రాష్ట్రాలు ఉన్నాయి. సగం బయట మందు వచ్చింది, మిగతా సగం నాటుసారా కాసుకుంటారు. లేకపోతే ఇప్పుడు మెడికల్ షాపుల్లో పాయింట్ ఫైవ్ ట్యాబ్లెట్లు ఉన్నాయి, ట్రైకా ఉన్నాయి. ఐదు రూపాయలు పెడితే రెండు బిళ్ళలు వస్తాయి, వేసుకుంటాడు, మొత్తి ఎక్కిద్ది. లేదా ఇంకో రత్నగిల్లి చేస్తాడు. నిశానే కానీ కావాల్సింది. మందు దాకా ఆరు సంవత్సరాలు వస్తాయి, ఈ తాగాము రెండు సంవత్సరాలు వస్తాడు ఈ బిళ్ళలు వేసుకొని. మత్తు కావాలంటే చాలా రకాలు ఉంది. మందు తాగితే అరవై సంవత్సరాలు బతుకుతాడు రోజు కూర తాగిన. ఈ తాగితే ముప్పై ఏళ్ళకి పోతాడు. ఈ ట్రైకా బిళ్ళలు గుట్కాలు ఇవి తింటే కిల్లీలు రత్నా కిల్లీలు ఉన్నాయి, ఇంకా ఏం కిల్లీలు ఉన్నాయి, బాబులు చాలా ఉన్నాయి. వీటికి అలవాటు పడతారు. అదండి.
Thank you అండి.